Hi, hello, welcome to the BR spiritual channel. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much. మనం ఇంతకుముందు వీడియోలో dhyanam ఎలా చేయాలి, dhyanam చేయడం ద్వారా లాభాలు ఏమిటి, ధ్యానంలో శక్తి ఎలా వస్తుంది అనే విషయం గురించి మనం తెలుసుకున్నాం. ఈరోజు మనం మరొక అంశం గురించి తెలుసుకుందాం. చాలామంది అడుగుతున్నారు, ధ్యానంలో మేము ధ్యానం చేస్తుంటే ఆలోచనలు విపరీతంగా వస్తున్నాయి, ఆలోచనలు తగ్గించుకోవడం ఎలా అని. ఆలోచనలు ధ్యానంలో ఎలా తగ్గించుకోవాలి అనే విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఒక సాధారణ సగటు మానవుడు ప్రతిరోజు కనీసం ఒక 60,000కు పైగా ఆలోచనలు చేస్తాడని మనం తెలుసుకున్నాం. అలాంటిది ఒక రోజులోనే మనం ఎన్ని ఆలోచనలు చేయగలిగితే మనం ఇంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్నో ఆలోచనలు చేసి ఉంటాం. అలాంటిది మనం ఒకేసారిగా వెళ్ళి ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎప్పటి నుంచో మనల్ని వేధిస్తున్న ఆలోచనలు, మనం ఎన్నో ఆలోచనలు చేసిన ఆలోచనలు అన్నీ ఒక్కసారిగా కుంభాలు కుంభాలుగా మనకు ధ్యానంలో వస్తూ ఉంటాయి. అలా వచ్చిన ఆలోచనలని మనం కంట్రోల్ చెయ్యలేక సతమతం అయిపోతూ ఉంటాం. తర్వాత మనం ధ్యానం చెయ్యలేక ఎప్పుడు లేవాలి, ధ్యానంలో నుంచి ఎప్పుడు లేవాలి, ఎప్పుడు లేవాలి, ఇంకా అయిపోయింది, ఇప్పుడే 2 నిమిషాలు చేసి గంట చేశామన్న ఆలోచనలు అలాంటివి వస్తుంటాయి. వీటన్నిటిని మనం తగ్గించుకొని ధ్యానంలో మనం మాస్టరీని సంపాదించాలి అంటే, ధ్యానంలో మనం గొప్పగా ఎదగాలి అంటే, ధ్యానంలో వచ్చే ఎనర్జీ మనం తీసుకోవాలి అంటే మనం ప్రతిరోజు ధ్యానం చేయాలి. ఎన్ని ఆలోచనలు వస్తున్నా సరే మనం శ్వాస మీద ధ్యాస పెట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఇలా చేస్తూ ఉన్న కొలది ఏమవుతుంది అంటే ఆలోచనలు ఒకానొక స్టేజ్లో తగ్గిపోతాయి. అలా కూడా తగ్గట్లేదంటే మనకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు 2 నిమిషాల సమయం దొరికిందా ధ్యానంలో కూర్చోవాలి, 3 నిమిషాల సమయం దొరికిందా ధ్యానంలో కూర్చోవాలి, 10 సెకండ్ల సమయం దొరికిందా ధ్యానంలో కూర్చోవాలి, అర్ధగంట సమయం దొరికిందా ధ్యానంలో కూర్చోవాలి. ఇలా కూర్చోవడం ద్వారా ఏమవుతుందంటే మన ఆలోచనలను మనం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలా ఒకసారి మనం అలా ప్రతిరోజు రెగ్యులర్గా ధ్యానం చేయడం ద్వారా ఏమవుతుందంటే మన ఆలోచనలు కంప్లీట్గా ఒకానొక స్టేజ్లో తగ్గిపోతాయి. 2 నిమిషాలు ధ్యానం చేసినప్పుడు ఏమవుతుందంటే మనం శ్వాస పైన ధ్యాస పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. 3 నిమిషాల సమయం దొరికినప్పుడు మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉంటాం. అరగంట సమయం దొరికినప్పుడు మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలా ప్రయత్నం చేస్తున్న కొలది కొలది మనలో ఉండే ఆలోచనలు కంప్లీట్గా తక్కువ అయిపోతాయి. అలా తక్కువ అయిపోయిన తర్వాత మనం కంప్లీట్గా మన శ్వాసను మనం గమనించడం, ఎరుక స్థితిలోకి వెళ్ళడం, శూన్య స్థితిలో మనం ఎనర్జీని తీసుకోవడానికి కంప్లీట్గా మన మనసు యాక్సెప్టెన్స్ చేస్తుంది.
అప్పుడు మనకు ధ్యానంలో వచ్చే ఆలోచనలు అన్నీ ఒక్కొక్కటిగా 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 తగ్గిపోతాయి. తగ్గిపోయిన తర్వాత మనం శూన్య స్థితిలోకి వెళ్ళగలుగుతాం. ఆలోచనలు రాకుండా మనం ధ్యానం చేయాలంటే ఒక్కటే ఒక టూల్ ఉంది. ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ప్రతి 2 నిమిషాలకు 2 నిమిషాలు ధ్యానం చేయడం, 3 నిమిషాలు ధ్యానం చేయడం, 10 సెకండ్లు ధ్యానం చేయడం, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ధ్యానం చేయడం, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ముచ్చట్లు పెట్టడం కుండా, నెగిటివ్ మాట్లాడకుండా, మాటలు మాట్లాడకుండా మౌనంగా ఉండడం. ధ్యానం చేసిన తర్వాత వచ్చిన శక్తిని మనం వేస్ట్ చేయకుండా ఉండాలి అంటే ఎక్కువగా మాట్లాడకుండా మనం ధ్యానంలో తీసుకున్న శక్తి మనలోనే ఉండాలంటే ఎక్కువగా మనం మౌనంగా ఉండడం నేర్చుకోవాలి. అలాగే ఆధ్యాత్మికతకు సంబంధించిన పుస్తకాలు ఎందరో మహానుభావులు రాసిన పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాలని మనం ఒక్కొక్కటిగా చదవాలి. రోజు కనీసం 2 పేపర్లు లేదా 3 పేపర్లు లేదా 10 పేపర్లు చదవడం అలవాటు చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే కన్సిస్టెన్సీ పెరుగుతుంది. మనకు ధ్యానంలో వచ్చే ఆలోచనలని మనం తగ్గించుకోగలుగుతాం. మన ధ్యానంలో తీసుకున్న శక్తిని మనలోనే మనం నిలుపుకోగలుగుతాం. అలాగే ఆలోచనలను మనం ఒక్కొక్కటిగా తగ్గించుకుంటాం. అలా తగ్గించుకున్న తర్వాత మనం శూన్యస్థితిలోకి వెళ్తాం. మనం ధ్యానంలో ఎంతో శక్తిని తీసుకుంటాం. అంత శక్తిని తీసుకొని వాటిని మనం వృధాగా పోనివ్వకూడదు. కాబట్టి మనం ఎలాంటి దానికి ఖర్చు పెట్టాలి ధ్యానంలో తీసుకున్న శక్తి అనేసి చూసుకోవాలి. మనం పాజిటివ్ థింకింగ్కి, పాజిటివ్ ఆలోచనలకి, పాజిటివ్ వైబ్రేషన్స్కి, మనలో ఉండే పాజిటివిటీని మన చుట్టూ పెంచుకోవడానికి దానికి ఖర్చు చేయాలి. మనం తీసుకునే ఎనర్జీని వృధాగా పోనివ్వకుండా పక్కవారితో ముచ్చట్లు పెట్టడం, తర్వాతకి ఉత్తుత్తి మాటలే మాట్లాడడం, అనవసరమైన మాటలు మాట్లాడడం, అనవసరమైన వాటి గురించి ఆలోచించడం, భయం, బాధలు, దుఃఖాల గురించి ఆలోచించడం, ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే మనం ఇంతసేపు ధ్యానం చేసి తీసుకున్న శక్తి మొత్తం ధ్యానంలో మనం కోల్పోతాం. కాబట్టి ఇలాంటివన్నీ పక్కకు పెట్టేసి మనం ధ్యానంలో వచ్చిన శక్తిని, పాజిటివిటీని పెంచుకోవడానికి, మన చుట్టూ పాజిటివ్ వైబ్రేషన్స్ని పెంచుకోవడానికి మాత్రమే ఉపయోగించాలి. తద్వారా మనం ధ్యానంలో తీసుకున్న శక్తి వృధా కాకుండా మన చుట్టూ పాజిటివ్ వైబ్రేషన్స్ని పెంచడానికి ఎంతోగానో ఉపయోగపడుతుంది. అలాగే ఆలోచనలు తగ్గాలి అంటే మనం తెలుసుకున్నాం కదా, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ధ్యానం చేయడం నేర్చుకుందాం. అలాగే పక్కవారితో ధ్యానం చేయిద్దాం. Thank you friends, thank you, thank you so much.